పది గంటల దాకా ఎట్టి పరిస్థితులు తాగద్దు. అంటే అరే ఇప్పుడు స్టూడెంట్స్ పిల్లలు కూడా అందరూ కూడా నేనే ఆడతాను, పిల్లలు కొందరు కాబట్టి బాగా గుర్తుపెట్టుకోండి. గేమ్స్ కానీ బయట వెళ్తారు కదా, ఒక అర్ధ గంట గంట సేపు కూర్చోండి. అర్ధ గంట తర్వాతనే హార్ట్ బీట్ స్పీడ్గా ఉంటుంది. ఉన్నప్పుడు స్నానం చేసి ఏమవుతుంది, ఆ నీళ్ళు చల్లగా ఉంటాయి, పట్టేస్తాయి, అది ప్రమాదం. అందుకోసం మనము స్నానం చేయ చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ తాగి వెళ్ళి స్నానం చేయండి. ఫస్ట్ మాత్రం మనం రావగానే గేమ్స్ నుంచి బయటికి రావంగానే బయటికి వెళ్ళి మనం రన్నింగ్ చేసినా వాకింగ్ చేసినా ఏ గేమ్స్ ఆడినా కూడా ఈ వేసవి కాలంలో మీరు ఇప్పుడు హాలిడేస్ కాబట్టి ఎందుకంటే గేమ్స్కి ఏదో ఒకటి ఆట ఆడుతున్నారు. రావ ఇంట్లోకి రావంగానే మాత్రం చల్లని స్నానం చేయొద్దు. ఫస్ట్ చల్లటి నీళ్ళు తాగొద్దు, స్పీడ్గా తాగొద్దు. మన ఇంట్లో ఎట్లా మన టీ ఎలా తాగుతాము, జ్యూస్ ఎలా తాగుతాము అలా తాగాలి. విన్నారా? ఈ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. నేను పది దాటితే అసలు ఎండలు బయటకు వెళ్ళకుండా ఉంటేనే మంచిది. ఎండలు చాలా పెరిగిపోయినాయి టెంపరేచర్ దాదాపు నలభై నలభై రెండు వచ్చేసింది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి ఎండలో. మధ్యాహ్నం కూడా వాటర్ కూడా ఎప్పుడు దామిస్తే తాగండి, జ్యూస్ తాగండి, నిమ్మరసం తాగండి. ఇంకా మీకు ఏంటంటే ఐస్ క్రీమ్ తింటారు మీరు, ఐస్ క్రీమ్ తినకుండా మంచిది, తర్వాత మీ ఇష్టం. కానీ అన్నం తినంగానే ఐస్ క్రీమ్ తినకండి. అన్నం తిన్న తర్వాత మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఐస్ క్రీమ్ మనకు అలవాటు బాగా, ఏ ఫంక్షన్ పోయినా ఎటు పోయినా మన ఇంట్లో కూడా అడుగుతూ ఉంటారు ఐస్ క్రీమ్ తిన, మంచిగా మోషన్ ఫ్రీ అయిపోతుంది. విన్నారా? హెల్త్కి మోషన్స్ ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోండి, అది ఇంపార్టెంట్ మనకు. విన్నారా? మార్నింగ్ టిఫిన్ ఏది చేసినా ఏ టిఫిన్ చేస్తారో బయట ఇంకొకటి ఏంటంటే మీకు బయట ఏది దొరుకుతుంది అని చెప్పేసి ఇంట్లో నేను పేరెంట్స్ ఏం చేస్తాం, మమ్మీ డాడీని ఇది కొనుక్కరాపో అది కొనుక్కరాపో అంటారు. దానికంటే ఇంట్లో చేయించుకుని తినండి. హెల్త్ is important గుర్తుపెట్టుకోండి. మీరు రేపు చదవాలన్నా ఒక మంచి ఉద్యోగం కావాలన్నా ఏది కావాలన్నా మీ భవిష్యత్తులో మీ చేతిలోనే ఉంది. మమ్మీ ఐస్ క్రీమ్ కొనుక్కురాపో, మమ్మీ అదేంది ఇవన్నీ చిప్స్ అని ఉంటాయి కదా, ఆ దరిద్ర చిప్స్ జోలికి పోకండి. ఇంట్లో చేయించుకోండి మంచిగా, మీ ఇంట్లో చేయించుకొని తినండి. మీ మమ్మీ డాడీ ఏదైనా చేయమంటే ఏదైనా తీసుకొచ్చి చేస్తారు. బయట ఎలా కొనుక్కొస్తారు కదా, అదే ఇంట్లో చేయమనండి. అది నాకు తెలియదు కదా, విన్నారా? ఎలా ఉంటుందో తెలియదు. ఎందుకంటే బయట ఫుడ్ కంటే ఇంట్లో ఫుడ్ మంచిది. మమ్మీ మమ్మీ చేసినట్టే మీరు చేయాలి. ఆయాసం రాదు.
చేతులు చక్కగా రావాలి, తల చక్కగా ఉండాలి, పైకి ఎత్తద్దు తల. బ్రీతింగ్, మీ పెద్దవాళ్ళు బ్రీతింగ్ తీసుకోండి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nine. చేతులు ఇలా చక్కగా ఉండాలి. Ready start. వస్తున్నది. One three four five six seven thirteen fourteen fifteen. ఏంటంటే మీకు బాగా అలవాటు, స్కూల్ అలా ఉండాలి. అరే స్వెట్స్ తీరా తిన్నారా? జ్ఞాపక శక్తికి, ఏకాగ్రతకు, తలనొప్పి, మైగ్రేన్, మైగ్రేన్ అంటే కూడా అది కూడా ఒక తలనొప్పి, పార్శ్వ తలనొప్పి అంటారు అది. తిన్నారా? మనం గుర్తుపెట్టుకుంటాం. వన్ సైడ్ తలనొప్పి వస్తుంది, ఎక్కడ నొప్పి అంటే మొదలు పెడితే దాన్ని చిరాకు లేస్తుంది, పడుకునే లేవం, ఏ పని చేయనప్పుడు కోపం వస్తుంది, మైగ్రేన్ ఉన్న వాళ్ళ గుర్తుపెట్టుకోండి తలనొప్పి. Three four five six seven eight nine ten thirty forty fifty sixty seventy twenty. Stop. పోతే రాదు, ఇట్లా నిమిషాలు కూడా పడుతుంది మీకు తలనొప్పి. విన్నారా? దానికి one two three.
Hello Suryapet people, Suryapet దగ్గరలో ఒక మంచి ఫామ్ స్టే కోసం చూస్తున్నారా? అందుకే ఈ రోజు మీ ముందుకి Events Zone a place of joy ని తీసుకువచ్చాం. బర్త్డే పార్టీస్, సంగీత్, హల్దీ, మంగళస్నానం, మెహందీ, sari ceremony, kitty parties, get togethers, rooms for marriages, ఇలా ఈవెంట్ ఏదైనా సరే అన్నిటికీ వన్ స్టాప్ డెస్టినేషన్ మన ఈవెంట్స్ జోన్. అలా అని ఇదేదో ఫంక్షన్ హాల్ అనుకుంటున్నారేమో, కాదండి, ఇది ఒక ఫామ్ స్టే అంటే రిసార్ట్ అన్నమాట. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ గ్రూప్ తో వచ్చి ఎంజాయ్ చేయవచ్చు. అసలు ఈ స్టే చూడండి ఎంత బాగుందో. మనం జనరల్ గా హైదరాబాద్ లో చూస్తాము ఇలాంటి స్టేస్, కానీ ఇప్పుడు హైదరాబాద్ కి ధీటుగా మన సూర్యాపేటలో కూడా అందుబాటులోకి వచ్చింది. ఈ స్టేలో one hall, two bedroom, one kitchens ఉన్నాయి. కిచెన్ ఎక్విప్మెంట్స్ కూడా రెడీగా ఉంది. అసలు ఈ బాత్రూమ్ చూడండి, నేచర్ బాత్రూమ్. ఇంతకు ముందు నేను ఎక్కడ కూడా ఇలాంటి బాత్రూమ్ చూడలేదు. ఇక అవుట్డోర్ విషయానికి వద్దాం. అవుట్డోర్ లో గ్రీనరీ అయితే సూపర్ గా ఉంది. Camp fire, rain dance, parties or functions చేసుకోవడానికి డయాస్, క్రికెట్ ఆడుకోవడానికి గ్రౌండ్, స్పీకర్ ఇంకా ప్రొజెక్టర్ స్క్రీన్, ఇలా ఇంకా చాలా అవైలబుల్ గా ఉన్నాయి. ఒక్కసారి ఈ నైట్ వ్యూ చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. ఇంకెందుకు లేట్, వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయండి. ఫర్ బుకింగ్స్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్ కి కాల్ చేయండి. ఈవెంట్స్ జోన్ లొకేషన్ వచ్చేసి బిసైడ్ హెచ్పిసిఎల్, దురాజ్పల్లి.
Three, four, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. కళ్ళు మూయండి, తల స్లోగా పెట్టండి. బ్రీతింగ్. వన్, టూ, త్రీ. కళ్ళు మూయద్దు, పైకి పోయిన తర్వాత కళ్ళు తెరవాలి. Eight, nine, ten, eleven, twelve, thirteen, seventeen, eighteen, nineteen, twenty. కళ్ళు మూయండి, తల two, three, four, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty.
కళ్ళు తెరవండి, కళ్ళు తెర కళ్ళు తెరవండి.
కళ్ళు
చక్రాసనం. ఆగు, ఆగు.
ఇష్టం. ఓకే, ఒక ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు మెడిటేషన్లో కూర్చోండి.
ఆహా, ఏం అన్నీ వేస్తారు వస్తుంది.
కొంచెం
ఏ స్ట్రైట్ కూర్చో, చక్కగా కూర్చో, చక్కగా కూర్చోవాలి. ఏ నడుము వస్తున్నా కాదు, ఎలా కూర్చోవాలి? నేను ఎలా కూర్చున్నా అలా కూర్చోవాలి.
యోగా అంటే రాదు, క్రికెట్ అంటే పోతారు. అయ్యో అయ్యో.
పట్టుకో. బలుపు పోకుండా పోరగాళ్ళకు బలుపు ఎక్కువ. నోరు మూయి. స్మైల్ నాకు.
ఉన్నారా? మార్చి ఒకటి చాలు, మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీకు స్టడీ కూడా బాగా ఉపయోగపడుతుంది. మెడిటేషన్ జ్ఞాపక శక్తి పెరుగుతుంది మనకు. ఉన్నారా? మెడిటేషన్ చాలా ఇంపార్టెంట్. మీకు కావాల్సింది మెడిటేషనే, ధ్యానం. ఇవాళది రేపు, రేపుది ఎల్లుండి అని అన్నారు మీరు. స్లోగా ఓన్లీ అబ్జర్వేషన్, బ్రీతింగ్ అబ్జర్వేషన్. లేకపోతే ఏంది, నలభై యాభై సంవత్సరాల జరిగే వంగిపోతారు. తెలుసుకోండి. మీ ఫ్రెండ్స్ సరే, ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ అదే నాలుగో తారీఖు వరకు పెట్టాను టైం. అందరు ఎక్కువ వచ్చి మీ ఇంట్రెస్ట్ ఉంటే నేను పెట్టచ్చు. బెడ్షీట్ తెచ్చుకున్నా చాలు, శాంతం. నేను చెప్పినట్టు చదవండి. ఓ నేను చెప్పిన తర్వాత చదవండి, ఫస్ట్ చదవకండి. చదవండి.
ఓం సహనాభవతు సహ హరే హరే తమసో మా జ్యోతిర్గమయ. సర్వే జనా హరి హరి ఓం. జై గురుదేవ్. చేతులు ప్రార్థన చేయండి.